ప్రజా దర్బారుకు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ప్రజా దర్బారులో ఎందరికి న్యాయం చేశారో శ్వేతపత్రం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రోజు సమస్యలు వినడానికే ప్రజా దర్బార్ అని చెప్పిన సీఎం ఆయన ఆధ్వర్యంలో ఒకే రోజు జరిగిందని చెప్పారు. ప్రజా దర్బార్కు వచ్చే ప్రజల బాధలు వినేది అధికారులేనని ప్రశాంత్ రెడ్డి విమర్శించారు.
ఇన్ని రోజులు, ఈ నెల రోజులు జరిపినటువంటి ప్రజా దర్బార్లో విజ్ఞప్తులు స్వీకరించి ఎంతమంది సామాన్య ప్రజలకు మీరు న్యాయం చేసిండ్రు, ఏం న్యాయం చేసిండ్రు, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని నేను కోరుతా ఉన్నా. నిజంగానే మీ వల్ల, మీ ప్రజా దర్బార్ వల్ల, మీ డ్రామా ప్రజా దర్బార్, ప్రజా దర్బార్ కాదు డ్రామా దర్బార్ అది, దానివల్ల ఎవరికైనా సామాన్య ప్రజలకు న్యాయం జరుగుంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ నెల రోజుల్లో మీరు ఇంకో కార్యక్రమం పెట్టింది, మీరు అంటున్నారు ఇగో ఇది ఆయన ఫేస్బుక్ వాళ్ళు వచ్చినది, సేవకులమే తప్ప పాలకులం కాదన్న మాట నిలబెట్టుకుంటూ పాలనను ప్రజలకు చేరువ చేస్తూ పాలనను ప్రజలకు చేరువ చేశారట ప్రజాపాలన ద్వారా. ఇవాళ ప్రజాపాలన అని పెట్టి అంటే మీరు ఇచ్చిన హామీలని మీరు అమలు చేయకపోగా, అమలు చేయటానికి అవకాశం ఉన్నా మీరు హామీలు అమలు పలచ.